మా షీరోగాడైతే నేను ఏదో అన్బాక్సింగ్ చేస్తున్నాను, వీడియో షేర్ చేసుకుందాం, రికార్డ్ చేసుకుంటున్నాను అంటే ఈ స్పూన్లు చూసి వీటితో ఆడుకోవడానికి ఏదో కలర్ కలర్గా కనిపిస్తున్నాయి అనేసి మస్తు సతాయిస్తుంది వచ్చి మధ్య మధ్యలో అయితే. Hi friends, welcome back to our channel Pandu official 1M channel. So ఈరోజు వచ్చి నేను అన్బాక్సింగ్ వీడియో అయితే చేస్తున్నాను. ఏంటి అన్బాక్సింగ్ అంటున్నారు, ఆల్రెడీ ఓపెన్లోనే ఉంది కదా బాక్స్ అనేసి అనుకుంటున్నారా? అవునండి, ఓపెన్ డెలివరీ అంట. ఫస్ట్ వాళ్ళు మనకి డెలివరీ బాయ్ పర్సన్ వస్తారు కదా, వాళ్ళే ఓపెన్ చేసి పార్సల్ వాళ్ళు కొన్ని పిక్స్ అనేవి తీసుకొని అండ్ వీడియో రికార్డ్ చేసుకొని వెళ్తారు. ఓపెన్ డెలివరీ అనేది నిజంగా చాలా బెస్ట్ అని అనిపించింది. ఎందుకు అనుకుంటున్నా నేను దాని గురించి కూడా వీడియోలో అయితే మీకు చెప్తాను. వాళ్ళు ఓపెన్ డెలివరీ ఇలా రికార్డ్ చేసుకోవడం కరెక్ట్ అంటున్నాను కదా, దాని గురించి అయితే చెప్తాను నేను. ఫస్ట్ అయితే నేను మన ప్రీవియస్ వీడియోస్లో అయితే నేను మీతో షేర్ చేసుకున్నాను కదా, మిక్సీ గ్రైండర్ నేను తీసుకున్నప్పుడు ఓపెన్ డెలివరీ వాళ్ళే ఓపెన్ చేసి ఫస్ట్ వాళ్ళు చూసి వీడియో రికార్డ్ అండ్ ఫొటోస్ తీసుకున్న తర్వాత మనకి హ్యాండ్ ఓవర్ చేశారు అనేసి అన్నాను కదా. సో అలానే మనకి ఎందుకంటే మనం ఏదైనా రిటర్న్ ప్రోడక్ట్ పెట్టినప్పుడు వేస్ట్ క్లాత్లు ఇట్లా వేస్ట్ ఏవో పెట్టి రిటర్న్ చేస్తున్నారు, అందుకనేసి ఈ విధంగా ఓపెన్ డెలివరీ అని పెట్టారు. ఇక్కడ చూడండి, మా పిల్లి అయితే మా షీరో మస్తు సతాయిస్తుంది నాకైతే. నేను ఓపెన్ చేస్తుంటే ఇవన్నీ అయితే ఆ బాక్సుల్లో దూరుతుంది, ఆడుకుంటుంది. వీటికి వచ్చిన స్పూన్స్ తీసుకొని మస్తు భలే డిస్టర్బ్ చేస్తున్నాడు నాకైతే. ఏదో వీడియో రికార్డ్ చేసుకుంటున్నా కదా, మమ్మీకి డిస్టర్బ్ చేయకు అంటే వచ్చి డిస్టర్బ్ చేస్తూనే ఉన్నాడు నాకైతే. సో ఇదేనండి, మనం మీషోలో నేను రీసెంట్గా మీతో అన్నీ షేర్ చేసుకుంటున్నాను కదా, నాకు వచ్చిన రిటర్న్ ప్రోడక్ట్లో ఏవో వేస్ట్ క్లాతులు పెట్టి పంపించారు అనేసి ఒకటి ఆర్టీఓ రిటర్న్లో ఇలా జరిగింది. అంటే డెలివరీ మనం ఏదైనా ఇప్పుడు delivery.com ఉంది, ఎక్స్ప్రెస్ బుస్ ఉంది, కొరియర్ వాళ్ళు వాళ్ళ తరపు నుంచి కూడా ఇలా మనకి జరగచ్చు. అందుకనేసి మనమైతే ముందుగానే వాళ్ళు ఇలా రికార్డ్ అయితే చేసుకుంటున్నారు. బట్ నాకైతే చాలా బెస్ట్ అనిపించింది ఆ రికార్డ్ చేసుకోవడం అనేది. మళ్ళీ వాళ్ళు రిటర్న్ చేసినప్పుడు మంచిగా ఒకవేళ ఆ ఫొటోస్ ఉంటాయి కాబట్టి వాళ్ళు వేరేవి ఏది వేస్ట్ అలా పెట్టి పంపించడానికి అసలు ఆ ఛాన్స్ కూడా ఉండదు ఇంకా. అందుకనేసి నాకు బెస్ట్ అనిపించింది. ఎందుకంటే ఒక సెల్లర్గా చేసే వాళ్ళకే తెలుస్తాయండి ఆ కష్టాలు అనేది. బట్ మొత్తానికైతే నేనైతే ఈ కంటైనర్స్ అయితే తీసుకున్నాను. Pink colour, orange colour lids అయితే తీసుకున్నాను. చాలా బాగున్నాయి, నాకు బాగా నచ్చినాయి ఈ బాక్సెస్ అయితే. మీకు ఎలా ఉన్నాయనేది నాకు కామెంట్ అయితే చేయండి. నేనైతే తక్కువకే తీసుకున్నాను. మొత్తం వచ్చేసి ఇవి 24 పీసెస్ అయితే తీసుకున్నాను. 24 పీసెస్ కూడా నాకు 500 49 ఆల్మోస్ట్ అలా పడిందనమాట. మీకు కూడా కావాలంటే నేనైతే లింక్ అయితే ట్యాగ్ చేస్తాను, ప్రోడక్ట్స్లో అయితే తీసుకోవచ్చండి. మీరు కూడా మీరు ఎందుకు మీరు తీసుకోవచ్చు అంటే మీరు మళ్ళీ flipkartలో అన్నీ వెతకడం కన్నా ఇలా లింక్ ట్యాగ్ చేసేస్తే మీరు డైరెక్ట్ మీరు కూడా షాపింగ్ అయితే చేసుకోవచ్చు కదా సింపుల్గా అనేసి చెప్తున్నారని లింక్ అయితే నేను ట్యాగ్ చేస్తాను. ఈ వచ్చేసి ఇంకొకటి ఏంటంటే నేను ఈ kitchen నేనైతే 24 పీసెస్ అయితే తీసుకున్నాను కదా, ఈ 24 పీసెస్ తీసుకున్నాను. మళ్ళీ నాకు సరిపోలేదు, kitchen లో తక్కువ పడ్డాయి నాకు, అందుకు మళ్ళీ రీఆర్డర్ చేసినాము. నేను మళ్ళీ 24 పీసెస్ అయితే పెట్టాను. వెయిట్ చేయండి, ఆ వీడియో కూడా వస్తుంది. మళ్ళీ 24 పీసెస్ అన్బాక్సింగ్ వీడియో కూడా మీతో షేర్ చేసుకుంటాను ఖచ్చితంగా అయితే. ఇంకా నేను ఎక్కడా కూడా డ్యామేజ్ అయితే లేవు, చాలా బాగున్నాయి నాకైతే ఈ కంటైనర్స్. అండ్ స్పూన్స్ కూడా 24 వచ్చినాయి, కంటైనర్స్ కూడా 24 వచ్చినాయి. ఎక్కడ ఒక్కటి కూడా మిస్ అవ్వలేదు, కరెక్ట్గా ఉన్నాయి. ఇక్కడ మీరు కౌంట్ చేసుకోవచ్చు. నేను కూడా అయితే అన్నీ అయితే కౌంట్ చేశాను ఎన్ని ఉన్నాయి అనేసి. సో మనకి లైన్కి 4 ఉన్నాయంటే మనకి మొత్తం అయితే వచ్చేసి మనకి 6 లైన్స్కి 24 పీసెస్ అయితే వచ్చినాయి. కంప్లీట్గా అయితే నేను చూశాను, ఎక్కడా డ్యామేజ్ లేదు, చాలా బాగున్నాయి. నాకైతే చాలా బాగా నచ్చినాయి. కాకపోతే ఏదో 500లో పోయింది కదా అనుకుంటే మళ్ళీ ఇంకొక 500 మళ్ళీ పడింది నాకు. అంటే ఖర్చు మీద ఖర్చు. ఇంకా లేడీస్ మనం కాముగా ఉంటామా, ఏదన్నా మంచిగా కనిపించిందంటే ఇంకా మనం దాన్ని తీసుకునేంతవరకు ఇంకా ఆగం కదా. సో అంతేనండి లేడీస్ అంటే.
ఇక్కడ చూడండి, మా పిల్ల అయితే చూస్తుంది, మమ్మీ మంచిగా సెట్ చేసింది, కిందకి తోసేద్దామా వద్దా అనేసి చూస్తుంది. మమ్మీ తిడుతుందేమో అన్నట్టు భయంతో కూడా ఉంది. నా భయం అయితే దానికి చాలానే ఉంది. మా షీరో గాడు, అంటే మా పిల్లి పేరు షీరో. సో ఇవన్నీ అయితే నేను సెట్ చేసుకుంటే మొత్తం పడేస్తుంది, మస్తు సతాయిస్తుంది. అందుకే నేను మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఆల్రెడీ నేను వీడియో రికార్డ్ చేసేటప్పుడు వాయిస్ అయితే ఇచ్చాను, ఇంక దీనికి అరవడమే సరిపోయింది నాకు, అందుకనేసి మళ్ళీ వాయిస్ ఓవర్ అయితే ఇస్తున్నాను. ఇక్కడ చూడు మస్తు జత ఇచ్చేస్తుంది నాకు. సో ఇంకా ఫన్నీగా ఉంటుంది కదా అనేసి మీతో షేర్ చేసుకున్నాను మా షీరో గాడి అయితే. మొత్తం 24 పీసెస్ అండి ఇవి. నిజంగా చాలా బాగున్నాయి, నాకైతే చాలా బాగా నచ్చినాయి. ఇంకా మళ్ళీ రీఆర్డర్ పెట్టాను కదా, సో అవన్నీ వచ్చిన తర్వాత నేను kitchen ఎలా సెట్ చేసుకున్నాను అనేది నేను కంప్లీట్గా అయితే నెక్స్ట్ వీడియోలో అయితే మీతో షేర్ చేసుకుంటాను. ఖచ్చితంగా అయితే నేనైతే లింక్ అయితే ఈ కంటైనర్స్ లింక్ అయితే ట్యాగ్ చేస్తాను. Thank you, love you all, bye.